పరీక్షలలో ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటారు. Officers dash with the auditor since ten A M. మనం ఆల్రెడీ చెప్పుకున్నట్లున్నాం. ఇది సిన్స్ కాలం ఫార్ కాలం మనం వస్తే has bar have been verb being మామూలుగా అయితే ఉండేది. ఇక్కడ బీ ఫామ్ కాబట్టి హ్యాస్ బీన్ లేక have been మాత్రమే ఆన్సర్లు. ఇప్పుడు ఆఫీసర్స్ అని ఉన్నారు కాబట్టి officers have been with the auditor since ten A M. పది గంటల నుంచి ఆఫీసర్లు ఆడిటర్లతోనే ఉన్నారని చెప్పడానికి have been అంటాం. అదే ఆఫీసర్ అని ఉండి ఉంటే హ్యాస్ బీన్ ఉంటుంది. దీనికి ఫార్ములాలు కూడా మనకి since column, for column, all the time, all the day అనేది మనకి ఫార్ములాలు కూడా ఇక్కడ చూడవచ్చు.